హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి నుంచి మీ జీవితాల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా, మీరు చేసే పనుల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా చాలా చాలా హ్యాపీగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ పండగ కూడా మీరు చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. వినాయక చవితి మన తెలుగు పండగల్లో బెస్ట్ పండగ కదండి. చాలా హడావుడి ఉంటుంది, చాలా పండగ వాతావరణం ఉంటుంది. మూడు రోజులు ఐదు రోజులు ఇళ్ళ దగ్గర చాలా హడావుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. పండగలు అందరికీ బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి. కానీ మనం ఏదైతే చేయాలి మన పనిని అయితే దేవుడు కూడా ఆపమని చెప్పడండి. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే, నేను ఎలా ఉంటాను మిగతా వాళ్ళు ఎలా ఉంటారు అనేది మాత్రం ఈ విషయంలో నేను చెప్తానండి. నేను పండగ అయినా ఏదైనా సరే నేను అనుకున్న గోల్ కోసం ఆ రోజు కూడా నేను పని చేస్తాను. అంటే ఒక హాఫ్ డే పని చేసుకుని ఒక హాఫ్ డే ఎంజాయ్ చేస్తాను. కొంతమంది ఏం చేస్తారు, సెలబ్రేషన్స్ అనగానే, ఇంట్లో పండగలు అనగానే, ఫెస్టివల్స్ అనగానే ఇంకా మొత్తం ఫెస్టివల్ మూడ్లోకి వెళ్ళిపోతారనమాట. నేను అలా కాదు, ప్రతిరోజు నేను చాలా ఎంజాయ్ చేస్తాను, ప్రతిరోజు నేను పని చేస్తాను. నా పనిలో కూడా నేను ఎంజాయ్మెంట్ ఎత్తుక్కుంటాను అనమాట. నా పనే ఎక్కువ మంది హెల్ప్ చేసే పని, దానిలో నేను చాలా చాలా ఎంజాయ్మెంట్ ఎత్తుక్కుంటూ చాలా హ్యాపీగా ఉంటానన్నమాట. ఈ వీడియో వచ్చేసి మన కంపెనీ ట్రైనింగ్కి వెళ్ళిన వీడియో అండి. మీకు తెలుసు కదా, వరుసగా నాకు మీటింగ్స్ ఉన్నాయి, కంపెనీ ట్రైనింగ్ కూడా ఉందని. మేమందరం, మా టీం అందరం, మా మేడం అందరం కలిసి కంపెనీ ట్రైనింగ్కి అయితే వెళ్ళామండి. చాలా హ్యాపీగా వెళ్ళాము. అంతా రిజిస్ట్రేషన్స్ అంతా అందరూ అయిపోయారు. మేము ఇంకా ఎటుగుడి వివివిఐపీస్ అండి, నేను మేడం ఇద్దరం వివివిఐపీస్ అనమాట. ఇద్దరికి స్పెషల్ అంటే కౌంటర్స్ విడిగా ఉంటాయి. ఆ కౌంటర్కి వచ్చేసి మేము ఇద్దరము రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాం. ఎవరైనా హెర్బల్ లైఫ్లో వచ్చి అక్కడ వాళ్ళ వాళ్ళ ఐడి నెంబర్ చెప్పేస్తే అండి, చక్కగా మీరు ఏ క్వాలిఫికేషన్లో ఉన్నారు, ఏంటి, మీరు ఏమేమి క్వాలిఫై అయ్యారు మొత్తం చెప్తారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. మంచిగా క్వాలిఫై ముందు కూర్చోటం, అందరికన్నా ముందు కూర్చున్నామండి. అంటే ఆ హాల్లో వచ్చేసి ఒక మూడు వేల ప్లస్ నెంబర్ ఉంటే అందరికన్నా ముందు కూర్చున్నాము. అది ఇంకా ఇంకా హ్యాపీ. మనకి ఎంట్రీ కూడా సపరేట్గా ఉంటుంది, అన్నీ సపరేట్గా ఉంటాయండి. హెర్బల్ లైఫ్లో కష్టపడితే కంపెనీ కానీ కమ్యూనిటీ కానీ ఆ రికగ్నేషన్ వేరే లెవెల్లో ఉంటుందండి. అంటే నిజం చెప్పాలంటే అండి, నాకు కంపెనీ ట్రైనింగ్స్ కన్నా మా ట్రైనింగ్సే చాలా మంచిగా అనిపిస్తాయండి. ఇది మాత్రం వాస్తవం. మా కంపెనీ మా కంపెనీ ట్రైనింగ్స్ కూడా చాలా బాగుంటాయి, బాగుండవని నేను అన్ను. కానీ ఎక్కువ కంటెంట్, ఎక్కువ నాకు చాలా అంటే నాకు అవసరమైన కంటెంట్ మాత్రం నా ట్రైనింగ్లో నాకు ఎక్కువ వచ్చింది అనిపించిద్దండి. ఇక్కడ ఏంటంటే కం కంపెనీ రూల్స్ ప్రకారం ఫాలో అవుతారు అక్కడ. మా ట్రైనింగ్స్ నాకు చాలా బాగా నచ్చుతాయండి, నా మనసుకు చాలా బాగా నచ్చుతాయి. నేను చాలా మార్చుకుంటాను. నేను కంపెనీ ట్రైనింగ్స్ కన్నా మా ట్రైనింగ్, మా బీబీఐ ట్రైనింగ్లో అయితే మా లీడర్స్ చెప్పింది నేను చాలా బాగా రాసుకుంటాను. నా గోల్స్ అన్నీ సెట్ చేసుకోవడానికి, నన్ను నేను మార్చుకోవడానికి, నా డౌన్ లైన్స్ని ఎలా చూడాలి అన్నీ చెప్తారండి. అన్నీ వస్తాయి అనమాట. సేమ్ టైం ప్రొడక్ట్ నాలెడ్జ్ వస్తుంది. అంటే ప్రొడక్ట్ అసలు ఏంటి, what is what, product ఎలా తయారవుతుంది, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు, హైట్, వెయిట్, డీటెయిల్స్, కాంప్లికేషన్స్ దీన్ని బట్టి ఎలా, ఇవన్నీ వస్తాయండి. ప్రతి ప్రతి ట్రైనింగ్లో వస్తాయి అన్నమాట. ట్రైనింగ్కి ఒక పేరు ఉంటుందండి. బేసిక్ ట్రైనింగ్ అని, అల్టిమేట్ ట్రైనింగ్ అని, మాస్టర్ క్లాస్ అని, లీడర్షిప్ ట్రైనింగ్ అని. ఆ ట్రైనింగ్ని బట్టి మనకు అక్కడ కంటెంట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. నాకైతే మా ట్రైనింగ్సే చాలా చాలా వర్త్ అనిపిస్తుంది అండి. అంటే మీరు అనుకోవచ్చు మీది కాబట్టి మీరు పొగుడుకుంటున్నారేమో అని కాదండి, నిజంగా ఎవరైనా విన్నారు అంటే అదే మాట అంటారండి. అంత బాగా అయితే ఉంటాయన్నమాట మా కమ్యూనిటీ ట్రైనింగ్స్ అయితే. దానికైతే చెప్పి ఒప్పుకొని తీరాల్సిన మాట అనమాట. నేను వివివిఐపిగా క్వాలిఫై అయ్యాను, అందరికన్నా ముందు కూర్చున్నాను, నాతో పాటు మా టీం వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వివివిఐపికి పొద్దున్నే షేక్స్ ఇచ్చారు, స్పెషల్ లంచ్ ఇచ్చారు, మంచిగా ఏసీ హాల్, అసలు ఇంక అదిరిపోయిందండి, అసలు మామూలుగా లేదనమాట. ప్రపంచాన్నంతా గెలిచినంత హ్యాపీగా ఉన్నాను నేను. అంటే ఇంకా నాకు ప్రతిసారి ఇలాగే ఇలాగే క్వాలిఫికేషన్స్ నేను ఎటు కూడా క్వాలిఫై అవుతూ ఉంటాను కాబట్టి నాకు పెద్ద కిక్ అనిపించదు. కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది, ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు ఉంటాను కాబట్టి అంత ఇంకా అలవాటు అయిపోయింది నాకు, ఆ కిక్ అనేది అలవాటు అయిపోయింది అనమాట. ఒక టూ ఇయర్స్ అండి, ఒక two two and half years నుంచి ఉంటూనే ఉన్నాను ప్రతి దాంట్లో. నాకు చాలా బాగా అలవాటు అయిపోయింది. కానీ నేను దీన్ని మిస్ చేసుకొని ఇంకా హయ్యర్ రేంజ్కే వెళ్తాను. ఎప్పుడు నా టీంతో నేను చాలా ఫన్గా ఉంటాను, హ్యాపీగా ఉంటాను, మనస్ఫూర్తిగా మాట్లాడతాను, వాళ్ళు నాతో చాలా హ్యాపీగా ఉంటారు, మేమందరం చాలా కలిసి మంచిగా ఉంటాం అనమాట. వినాయకుడి పండుగ అయితే బాగా చేసుకోండి. కానీ మీరు కూడా ఒకవేళ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడాలనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, Herbalife details కావాలి అనుకుంటున్నారు, నా మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, కోచ్ అవ్వాలనుకుంటున్నారు, వాటి డీటెయిల్స్ కావాలనుకుంటున్నారు, ఇలా ఎక్కువ నెంబర్తో మీరు కూడా ఉండాలనుకుంటున్నారు, కష్టపడటానికి రెడీగా ఉంటే మేము సహాయం చేయడానికి రెడీగా ఉంటామండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వినాయకుడి పండుగకి ఈ వినాయకుడే మీకు ఈ విషయాన్ని మీ దాకా పంపించాడేమో, ఈ వీడియో మీకు కనిపిస్తుందంటే వినాయకుడే మీకు ఈ అవకాశం ఇచ్చాడేమోనండి. ఉపయోగించుకోండి అవకాశాన్ని. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంటుంది, కావాలంటే కనెక్ట్ అవ్వండి, లేదు మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇవాళైతే వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్. పండుగ బాగా జరుపుకోండి.